హైదరాబాద్లో కొన్ని ప్రదేశాల్లో ఆకతాయిలు హద్దు అదుపు లేకుండా చెలరేగిపోతున్నారు. ఖరీదైన బైకులు, కార్లతో చక్కర్లు కొడుతున్నారు. గ్యాంగులుగా ఏర్పడి వెతుక్కొని మరీ స్టంట్లు వేస్తున్నారు. రాయదుర్గం పరిధిలోని టీ హబ్ my home బూజా వద్ద పోకిరీలు ఆపడం ఎవరితరం కావడం లేదు. విన్యాసాలు చేస్తూ వాటిని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని ETV పోలీసుల దృష్టికి తీసుకెళ్లడంతో వారి ఆట కట్టించారు. ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించి యాభై ఒక్క మంది ఆకతాయిలను అరెస్ట్ చేశారు.
హైదరాబాద్ మహానగరంలో రాత్రి వేళల్లో ఆకతాయిలు రెచ్చిపోతున్నారు. ద్విచక్ర వాహనాలతో నగరమంతా చక్కర్లు కొట్టడంతో పాటు విన్యాసాలు చేస్తున్నారు. ఒకప్పుడు K B R park, Jubilee Hills checkpost, N T R Marg, Uppal ring road సమీపాల్లో గుంపులు గుంపులుగా బైకులపై సంచరిస్తూ విన్యాసాలు చేసేవారు. ఆ ఏరియాల్లో పోలీసులు ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించేసరికి అక్కడ్నుంచి మకా మార్చారు. తనిఖీలు ఎక్కువ కావడంతో రాయదుర్గంలోని మైహోం భూజా, టీహబ్ వంటి ప్రాంతాల్ని ఎంచుకుంటున్నారు. రాయదుర్గం వైపు వెళ్లేందుకు కొండను తొలచి నిర్మించిన లింకు రోడ్డు ఇందుకు అనుకూలంగా ఉండడం, అక్కడ ఎక్కువగా వాహన రాకపోకలు ఉండకపోవడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. IT corridor అయిన రాయదుర్గం ప్రాంతంలో ఉన్న లింకు రోడ్డులో రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఎక్కువగా వాహనాల రద్దీ ఉండదు. టీహబ్, మైహోం భూజా ఎత్తైన భవనాలు ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కోసం ఇంతకంటే మంచి లొకేషన్ దొరకదని ఆకతాయిలు ఈ ప్రదేశాన్ని ఎంచుకుంటున్నారు. ఇంకేముంది, ఖరీదైన కార్లు, ద్విచక్ర వాహనాలపై రేసింగ్లు నిర్వహిస్తున్నారు. లైకుల కోసం ఈ వీడియోల్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. రేసింగ్లు, బైకు స్టంట్లు తరచుగా జరుగుతున్నా వీటికి సంబంధించిన వీడియోలు తరచూ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాకే పోలీసులు హడావిడి చర్యలు తీసుకుంటున్నారు. ఒకవేళ నిందితుల్ని పట్టుకున్నా పెట్టి కేసులు నమోదు చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ETV ఈ అంశాన్ని మాదాపూర్ డీసీపీ వినీత్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే ప్రత్యేక పోలీసు బృందాల్ని రంగంలోకి దింపారు. శనివారం రాత్రి యాభై ఒక్క మంది ఆకతాయిల్ని అదుపులోకి తీసుకున్నారు. ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని వారిపై పలు ఐపీసీ, మోటార్ వాహనాల చట్టం కింద కేసులు నమోదు చేశారు.